రైతులకు తక్షణమే షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా వెంటనే అమలు చేయాలని, లేదంటే ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని రైతులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఆలూరు తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించారు. రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆలూరు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు లింగారెడ్డి, ప్రభాకర్లు మాట్లాడుతూ షరతులు లేకుండా రైతులకు పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ విడుదల చేయాలని, అలాగే రైతు భరోసా 15,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూసి అప్పుల బాధతో నరకయాతన అనుభవిస్తున్నారని తెలియజేశారు. అమలు కాని హామీని ఇచ్చి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను మభ్యపెట్టడం సరికాదన్నారు. హామీలు అమలు చేయకుంటే ఎర్రజొన్న ఉద్యమం తరహాలో జిల్లా, రాష్ట్ర లెవెల్లో ఉద్యమం తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు, వివిధ మండల కేంద్రంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత! జై జవాన్! జై కిసాన్! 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 జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! 2 లక్షల రుణమాఫీని, 2 లక్షల రుణమాఫీని. జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్!
రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్!
జై కిసాన్!
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చిండ్రో, ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు ఇస్తానని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే రైతు భరోసా కూడా ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ నేటి వరకు కూడా ఎలాంటి చలనం లేదు. ఎట్లాంటి రుణమాఫీ కూడా చాలా మందికి జరగని పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్మూర్ ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు గత నెల 24వ తారీఖు నాడు సుమారు 8,000 మందితోటి నిరసన కార్యక్రమం చేపట్టి, ఆ నిరసన కార్యక్రమంలో రైతులందరి ఆమోదంతో సెప్టెంబర్ 15 వరకు కూడా రుణమాఫీ చేయాలని, చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆ రోజు చెప్పిన విధంగానే ఈ రోజు ఈ 19వ తారీఖు సెప్టెంబర్న ఆ మూడు నియోజకవర్గాల పరిధిలోని అన్ని మండల కేంద్రాలలో తహసీల్దార్ ఆఫీస్ ముందర నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఆలూరు తహసీల్దార్ ముందట ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు దిగొచ్చి రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఈ వర్షాకాలం పంట ఇంకో 15 రోజులలో పూర్తవుతుంది. కానీ నేటి వరకు కూడా ఎట్లాంటి రైతు భరోసా ఇంకా ఇవ్వలేదు. రైతులు రైతు భరోసా వస్తుందనే ఉద్దేశంతో ఎవరు కూడా పెట్టుబడికి దగ్గర డబ్బులు పెట్టుకోలేదు. ఇప్పుడు ఎక్కువ మిత్తికి అప్పులు తెచ్చుకొని ఈ పంట సాగుకు ఉపయోగించుకుంటున్న పరిస్థితి, దయనీయమైన పరిస్థితి నేడు ఉన్నది. కాబట్టి రేవంత్ సర్కారు రైతుల్ని దయతోటి చూడాలని, ఎలక్షన్ల వరకే రైతులు రైతులు అని చెప్పి ఎలక్షన్ తర్వాత రైతుల్ని మర్చిపోవడం సబబు కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మీరు 2 లక్షల రుణమాఫీ అన్నారో 100 మందిలో 10 మందికి 20 మందికి ఇచ్చి ఇంక 80 మందిని కూడా ఆవేదనకు గురి చేస్తా ఉన్నారు. రైతులందరూ కూడా వారు వచ్చిన వాళ్ళు ఇంకా పోయి తెచ్చుకుంటున్నారు, మాకేమో బ్యాంకుల బాకీ కట్టమని చెప్పి నిలదీస్తున్నారు అని చెప్పేసి ఈ రోజు రైతులు అందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. మీరు ఏదైతే కుటుంబ నిర్ధారణ కోసమని రుణ యాపన తీసుకొచ్చారో అది ఆ రోజే మేము చెప్పడం జరిగింది, ఇది కేవలం కాలయాపన కోసమే అని చెప్పి కుటుంబ నిర్ధారణ చేసిన 50% మంది కుటుంబ నిర్ధారణ జరిగిందని అధికారులు చెప్తా ఉన్నారు. ఆ 50% మంది కన్నా కానీ రుణమాఫీ చేయాలని, అలాగే ఎవరికైతే ఈ రుణమాఫీ యాప్ ద్వారా రేషన్ కార్డు లేని వారి కుటుంబ నిర్ధారణ జరగలేదో, ఎవరైతే గల్ఫ్ దేశాలు పోయినరో, ఎవరైతే వేరే దేశాలకు వలస బతకగలిగి పోయినరో వాళ్ళ కుటుంబాల నిర్ధారణ ఇది వరకు కూడా నోచుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము రేవంత్ సర్కారును ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు రైతులకు న్యాయం చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఎలక్షన్ లో వాళ్ళని నమ్మించి ఓట్లు వేయించుకొని మోసం చేయాలని అనుకుంటున్నారా, మళ్ళీ తిరిగి ఎలక్షన్లు రావని అనుకుంటున్నారా, మీరు అసలు ఏమనుకుంటున్నారో మీరు ఏదన్నా సూటిగా చెప్పాలని రైతుల తరపున మేము కోరుతా ఉన్నాం.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు రావడానికి 7 గ్యారంటీల్ని ప్రకటించింది. అందులో ప్రధానంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఎవ్వరు అడగకముందే 2 లక్షల రూపాయలు రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తానని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు మోసం చేస్తుందని చెప్పేసి ఈ ఆర్మూరు ప్రాంత ఆర్మూరు డివిజన్ రైతు జేఏసీ ఇలా హెచ్చరిస్తా ఉంది, గుర్తు చేస్తా ఉంది. ఈ వెలుగులో రాష్ట్ర వ్యాప్తంగా 30% మంది కూడా రుణమాఫీ చేయలేదు. వెంటనే ఎలాంటి షరతులు లేకుండా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని, అట్లాగే 2 లక్షల పైన ఉన్న వాళ్లకు డబ్బులు కట్టాలని చెప్పే షరతులు కూడా తొలగించాలని, అట్లాగే 2 పంటలకు 15,000 రూపాయల రైతు భరోసాని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వెలుగులో మీరు ఒకవేళ చేయకపోతే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా రాజకీయాలకు అతీతంగా రైతు జెండాతోనే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.